మంగళగిరిలోని అగ్రికల్చర్ ఆఫీస్ ఐహెచ్సి కార్పొరేట్ నందు వ్యవసాయ శాఖ కమిషనర్గా S.ఢిల్లీ రావు బాధ్యతలు తీసుకున్నారు. ఢిల్లీరావు గతంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. నిజాయితీ కలిగిన అధికారిగా ప్రజల నుంచి ప్రశంసలు కూడా ఆయన అందుకున్నారు. తొలి ఏకాదశి రోజు అగ్రికల్చర్ కమిషనర్గా బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. అగ్రికల్చర్ ఇయర్ స్టార్ట్ అయ్యిందని, ఉన్న స్కీములు ఇంప్లిమెంట్ చేసి మెరుగైన ఫలితాలు సాధిస్తామన్నారు.
తొలి ఏకాదశి రోజు ఈరోజు కమిషనర్ అగ్రికల్చర్గా నేను ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం, సో ఈరోజు తీసుకున్నాను అనుకున్నంటే దానికి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గౌరవ సీఎం గారికి మరియు గౌరవ మంత్రివర్యులు గారికి, గౌరవ సెక్రటరీ గారికి, అధికారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పటికే మన అగ్రికల్చర్ ఇయర్ అనేటువంటిది స్టార్ట్ అయింది. చాలా వరకు కూడా మనకి ట్రాన్స్ప్లాంటింగ్ అండ్ సోయింగ్స్ అన్నీ కూడా అయినాయి. సో ఈ టైంలో ఇనీషియల్గా ఉన్న టైంలో ఈ టైంలో అగ్రికల్చర్ ఇయర్ స్టార్ట్ అయినటువంటి టైంలో నేను జాయిన్ అవ్వడం, దట్టు నేను కూడా మాస్టర్స్ ఇన్ అగ్రికల్చర్ చదువుకునేటువంటి వ్యక్తిగా నాకు ప్రభుత్వం ఈ ఆపర్చునిటీ అనేటువంటి ఇచ్చినందుకు గాను ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ కారణం చేత నన్ను సెలెక్ట్ చేశారో దానికి తగ్గట్టుగా వ్యవసాయ శాఖని రైతులకి అన్ని విధాలుగా ఉపయోగపడేటట్టుగా ఉన్న స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇటు సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, అన్ని స్కీమ్స్ కూడా చాలా చక్కగా ఎటువంటి తప్పిదాలు లేకుండా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటి ఒక బాధ్యత ఉంటూ, ఇప్పుడు ఉండే ఇన్పుట్స్ మీద విపరీతమైనటువంటి డిపెండెన్స్ అగ్రికల్చర్ ఉండేదాన్ని తగ్గించాలి. తొలి ఏకాదశి రోజు ఈరోజు.